నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వాతంత్ర సమరయోధులు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా నిర్మల్ పట్టణంలోని వారి విగ్రహానికి బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన గొప్ప మహనీయుడని కొనియాడారు. వారు స్వాతంత్ర ఉద్యమంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రత్యేక పాత్ర పోషించారని అన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంబరాల్లో భాగంగా నిర్మల్లో కూడా పెద్ద ఎత్తున వారికి నివాళులు అర్పించడమే కాకుండా వారి స్టాచ్యూకి ఈరోజు వారి నివాళులు అర్పిస్తూ మరి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సేవలు చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నిజమైనటువంటి తెలంగాణ వాది. తెలంగాణ రాష్ట్రం వస్తే అందరి బతుకులు బాగుపడతాయని చెప్పేసి వారి ఆశయాలతోటి మరి ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి ఆ వ్యక్తి, మహనీయమైనటువంటి వ్యక్తి ఇవాళ నివాళులు అర్పించడం, వారి జయంతి సందర్భంగా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరి కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.